సోషల్ మీడియాలో వస్తున్న వార్తలపై స్పందించిన అల్లు అర్జున్, నా మద్దతు కేవలం నా మామ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే, కానీ తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై ఖచ్చితంగా కేసులు నమోదు చేస్తాను అంటూ ఆయన మాత్రం స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. మరి అల్లు అర్జున్ గారు ఇలాంటి వార్నింగ్ ఇచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో షాక్కి గురైపోతూ ఉన్నారట. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. సినిమా రంగంలో అభిమానులని, ప్రేక్షకుల మనసుల్ని దోచుకోవడం మాత్రమే కాకుండా రాజకీయ రంగంలో ప్రజల యొక్క అభిమానాన్ని దోచుకుంటున్నాడు. అలాంటి గొప్ప వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అధికారం లేకమున్నా ఎంతో అద్భుతంగా సేవలు చేస్తూ ఉన్నారంటే అధికారం వస్తే ఇంకెంత అద్భుతంగా ఏపీ ప్రజల్ని ఆదుకుంటారో తెలిసిందే కదా. అందుకోసమని ఆయన పార్టీకై అల్లు అర్జున్ గారు సపోర్ట్ చేస్తానని ఎన్నో మార్లు చెప్పుకువచ్చారు. ఖచ్చితంగా నా మామయ్య గారికి నా అవసరం ఉంది అని ఒక్క పిలుపు వస్తే చాలు, ఖచ్చితంగా జనసేన పార్టీ కోసం ఏం చేయడానికైనా సిద్ధమంటూ అల్లు అర్జున్ గారు చెప్పుకువచ్చారు కదా. కానీ కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై తప్పుడు వార్తలు చేస్తున్నారట. ఇక అవేంటంటే అల్లు అర్జున్ గారు వైసీపీ పార్టీకి మద్దతుగా ఉండబోతున్నారు, ఆ పార్టీ ప్రచారం కోసం దిగబోతున్నారంటూ చెప్పుకువచ్చారట. అయితే మరి ఇవన్నీ కూడా తెలుసుకున్నటువంటి అల్లు అర్జున్ గారు వెంటనే ఆగ్రహంతో ఊగిపోయారట. మరి ఆయన మాట్లాడుతూ, నాపై వస్తున్నటువంటి కథనాలపై ఎలాంటి వాస్తవాలు లేవు, అవన్నీ కూడా కేవలం అపోహలు మాత్రమే. వైసీపీ పార్టీలో నేను చేరుతాను అనేది అవాస్తవం. ఎందుకనంటే నా ప్రాణం ఉన్నంత వరకు ఖచ్చితంగా నా మామయ్య జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన పార్టీకి మాత్రమే నేను మద్దతు ఇస్తాను. అంతేకాని ఇలా తప్పుడు వార్తలు తీసుకువస్తే మాత్రం వారిపై ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాను అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యొక్క గొప్పతనాన్ని చాటుతూ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు కీలకమైన వ్యాఖ్యలు చేశారట.